Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో ఎలాంటి మిక్సీ కానీ రోలు కానీ వాడకుండా టమోటా పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఇడ్లీ, దోశ అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. దీనికోసం ముందుగా నాలుగు టమోటాలను తీసుకుని పైన ఇలా తీసేసి ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇలాగే అన్ని టమోటాలను కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లిపాయలను తీసుకుని పొట్టు ఒలిచి తీసుకోండి. ఈ విధంగా అన్నీ ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కట్ చేసి తీసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ను ప్యాన్ అంతా ఉండేటట్లుగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను ఇందులో పెట్టుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. ఒకవైపు కొద్దిగా వేగిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఇలా ఒకసారి కలుపుకొని దీనిపై మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఇలా టర్న్ చేసుకోండి. రెండు వైపులా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత పైన ఉండే టమోటా తొక్కును ఇలా తీసేయండి. అన్ని టమోటాలకు కూడా ఇలా పైన ఉండే తొక్కును తీసేయండి. తర్వాత ఇలాంటి మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోండి. వెల్లుల్లిపాయలను టమోటాలను బాగా మ్యాష్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, వన్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తరువాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోండి. అంతేనండి, మనకి మిక్సీ రోలు లేకుండానే tomato pachadi రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.